D J Dilip and Srikanth Gundrampalli Gundrampalli.
చీకటి కొండ. మన ఆంధ్రుల ఆడబిడ్డ అదిగో వచ్చే, ఆ రాజన్న రోజులనే మరలా తెచ్చే. ప్రజల గుండె చప్పుడైన తండ్రి పాలన, తుంగలోన తొక్కిన ఈ నేతల పైన. ఓ తిరుగుబాటు చేసేందుకు తరలి వచ్చే పాలిన.
సోదరి సోదరులారా, జరగబోతా ఉన్నాయి ఈ ఎన్నికల్లో. అభ్యర్థి పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి శ్రీ వజ్జల మల్లికార్జున గారిని, అదేవిధంగా అనంతపురం అసెంబ్లీ స్థానానికి ఇండియా కూటమి బలపరిచినటువంటి సిపిఎం కాంగ్రెస్ పార్టీ బలపరుస్తున్నటువంటి అభ్యర్థి కామ్రేడ్ సి జాఫర్ గారు పోటీ చేస్తూ ఉన్నారు. వీరి విజయాన్ని ఆకాంక్షిస్తూ ఇవాళ అనంతపురంలో వీధి సభలు జరుగుతూ ఉన్నాయి. అందులో భాగంగానే రెండవ రోడ్డు కన్నా హోటల్ దగ్గర కూడా వీధి సభ నిర్వహిస్తూ ఉన్నాం. ఈ వీధి సభకి ముఖ్య అతిథులుగా సిపిఐ రాష్ట్ర కార్యదర్శి మాజీ శాసనసభ్యులు కామ్రేడ్ రామకృష్ణ గారు విచ్చేసి ఉన్నారు, కామ్రేడ్ జగదీష్ గారు విచ్చేసి ఉన్నారు, సిపిఎం పార్టీ నగర కార్యదర్శి రామరెడ్డి గారు కూడా విచ్చేసి ఉన్నారు. ఈ వీధి సభని ఉద్దేశించి కామ్రేడ్ రామకృష్ణ మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం.
సోదరి సోదరులారా, ఇవాళ దేశమంతటా ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. అటు పార్లమెంటుకు ఇటు అసెంబ్లీకి ఎన్నికలు జరుగుతున్న సందర్భంలో ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో ఒక ఎన్నికల తిరునాళ్ళు జరుగుతూ ఉంది. తిరునాళ్ళంటే మన పల్లెల్లో పోయినప్పుడు చూస్తూ ఉంటాం, అందరు కూడా బంధువులంతా వస్తారు, ఏ ఏ ఊర్లలో వస్తారు, అందరు ఎవరింటికి పోయినా సరే బ్రహ్మాండంగా పిండి వంటలు, తర్వాత ఏమో మరుసటి రోజు ప్రతి ఇంట్లో కూడా ఒక పొట్టేలు కోయడం, లేదా గొర్రెను కోసుకోవడం, ఒక మేకను కోసుకోవడం, అవేమీ లేకపోతే కోళ్ళన్నా కోసుకొని తింటూ ఉంటారు. మా ఇంటికి భోజనానికి రా, మా ఇంటికి భోజనానికి రా అని అందరిని పిలుస్తూ ఉంటారు. పాపము పోయిన చుట్టాలు ఏడు దినాల్లో వాళ్ళకి తెలియదు. అలాంటి పరిస్థితి ఇవాళ మన రాష్ట్రంలో ఉంది. ఎందుకంటే అసెంబ్లీకి పార్లమెంట్కి రెండింటికి ఎలక్షన్ జరుగుతున్న తరుణంలో ఎంట పడతా ఉన్నారు, ఓటర్ ఇంటికి వస్తూ ఉన్నారు, నమస్కారం పెడతా ఉన్నారు, ఒకటికి నాలుగు సార్లు ఇంటికి తిరిగి డబ్బులు ఇస్తామంటా ఉన్నారు. పాపం ఓటర్లకేమో పోలింగ్ దగ్గరకు వచ్చాక డబ్బులు ఇస్తారు, కానీ కార్యకర్తలు ఉన్నారు పాపం ఆ తెలుగుదేశం వైఎస్ఆర్ కాంగ్రెస్ కార్యకర్తలకి పండగే పండగ. అంతకుముందు మాట్లాడిన వాళ్ళు కూడా పాపం ఇండ్లకు పోతా ఉన్నారు. ఇండ్లకు పోయి ఐదు వేలు, పదివేలు, ఇరవై వేలు, ముప్పై వేలు వాళ్ళ జేబుల్లో పెడతా ఉన్నారు. ఎక్కడి నుంచి వస్తా ఉన్నాయి? ఒక్కొక్క ఎమ్మెల్యే క్యాండిడేట్ బాబు, జే అంటే జగన్, పి అంటే పవన్ కళ్యాణ్, బీజేపీ అంటే వాళ్ళు ఉన్నారు. ఎందుకంటున్నారు సార్ అన్యాయంగా, వాళ్ళు బీజేపీ వేరే, వీళ్ళు బీజేపీ కాదు కదా అంటారు. కానీ నేను అనేది ఒకటే, ఇవాళ మన ఎంపీ అభ్యర్థులు ఉన్నారు, శంకర్ నారాయణ, అంబికా లక్ష్మీనారాయణ. పాపం వాళ్ళేం చెడ్డోళ్ళు కాదు, వాళ్ళేం ఎవరిని తిట్టోళ్ళు కూడా కాదు. కానీ వాళ్ళకి ఇద్దరిలో ఎవరు గెలిచినా, సైకిల్ గెలిచినా, ఫ్యాన్ గెలిచినా వాళ్ళు ఢిల్లీ పోయినాక నేరుగా నరేంద్ర మోడీ దొడ్లోకే పోతారు, నరేంద్ర మోడీ గారి కాళ్ళ దగ్గర కూర్చుంటారు. కాబట్టి చెప్తా ఉన్నా, ఇవాళ దేశం ప్రమాదకరమైన పరిస్థితుల్లో ఉంది.
దేశం ముందు ముందు భవిష్యత్తులో కలిసిమెలిసి ఉండాలంటే, అన్ని కులాల వాళ్ళు అన్ని మతాల వాళ్ళు కలిసిమెలిసి ఉండాలంటే అంబేద్కర్ రాజ్యాంగం అమల్లో ఉండాలి. కానీ బీజేపీ మళ్ళీ మూడవసారి అధికారంలోకి వస్తే అంబేద్కర్ రాజ్యాంగం అమల్లో ఉండదు, దాన్ని మారుస్తారు, దాన్ని పక్కన పెడతారు, లౌకిక రాజ్యాంగం ఉండదు. కాబట్టి చెప్తా ఉన్నాం, ఇవాళ ముస్లిం సోదరులు ఇరవై కోట్ల మంది ముస్లిం సోదరులు ఉన్నారు ఈ దేశంలో. పది కోట్ల మందికి పైగా క్రైస్తవ సోదరులు ఉన్నారు, పది కోట్ల మందికి పైగా దళితులు ఉన్నారు, అదేవిధంగా ట్రైబ్స్ ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఓపెన్ గా చెప్తా ఉన్నారు, మేము అధికారం లేకొస్తే రిజర్వేషన్ రద్దు చేస్తామని చెప్తా ఉన్నారు. మొన్న పీయూష్ గోయల్ గారు విజయవాడ